నది పరివాహక ప్రాంత రైతులతో రేపు సాయంత్రం నాలుగు గంటలకు హైదరాబాద్ నాగోల్ శుభం గార్డెన్స్ లో సమాపేశం ఏర్పాటు చేసినట్లు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు గత ప్రభుత్వాలు మూసీ గతీ విస్మరించాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారన్నారు రైతులంతా నడుం బిగించి ప్రభుత్వం చేపడుతున్న మూసీ నది ప్రక్షాళనకు సహకరించాలని కోరారు మూసీ నదిని శుద్ది చేసి పరివాహక ప్రాంత ప్రజలకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించాలన్న ఆలోచనతో చేపడుతున్న కార్యక్రమంలో విజ్ఞప్తి చేశారు అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి మూసీ నదిని ప్రక్షాళన చేయాలనుకుంటారు మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఉంది ప్రభుత్వానికి మీరందరూ నడుపిగించి రేపు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి మన సమావేశానికి మీరు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను నాలుగింటికి శుభం గార్డెన్స్ నాగోల్లో ఈ కార్యక్రమం జరగనుంది ముఖ్యంగా మనమందరము ఈ యొక్క మూసీ నది అనేది మనకు ఒక జీవనది మన తరతరాలు దాని కింద వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంది ఈరోజు మానవ తప్పిదాల వల్ల కాలుష్యానికి గురై మన పిల్లల ఆరోగ్యం మన పంటలు మనం పండించిన పంటల్ని కూడా కొనే పరిస్థితి లేదు ఈ రోజు ప్రభుత్వం అన్ని కాలువలు కూడా తీసి ఈ యొక్క మూసీ నదిని ప్రక్షాళన చేస్తూ గోదావరి జిల్లాలను కూడా ఈ మూసీ నదిలకు తీసుకొచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి మురికి నీరుని మూసీ నదిలో కలవక ముందే ఎస్ పెట్టి క్లీన్ చేసి ఈ మూసీ నది ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనను ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు విపరీతమైనటువంటి చెడు ప్రచారం చేస్తూ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి గతంలో మనము ఫ్లోరైడ్ సమస్యల్ని అధిగమించిన వాళ్ళం ఈ రోజు ప్రజా తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి ఈ మూసీ నది ఏదైతే కాలుష్యానికి గురైతుందో దీన్ని కాపాడుకోవడం చాలా సులువైన పని